హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So afternoon volg అనమాట ఇది. సో చూడండి, నేనైతే మిషన్ మీద 5 డేకి ఎంత సంపాదిస్తాను అని ఈ వీడియోస్ అయితే చూపిస్తాను మీకు. సో వీడియో ఎంత ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను ఫాస్ట్ ఫార్వర్డింగ్లో పెట్టాను. నిన్న కూడా కొంచెం వీడియోస్ అయితే షూట్ చేపించి చూపించాను అనమాట. అండ్ ఇక్కడైతే ఒక్కొక్క బ్లౌజ్కి వచ్చేసి నేను 300 తీసుకుంటానండి. అంటే పైపింగ్ వేస్తామన్నమాట. ఆ ఎక్స్ట్రా క్లాత్ మామూలుగా వచ్చేసి 200 అనమాట. అంటే ఒక లైనింగ్ బ్లౌజు 200. ఒకవేళ మీరు ఇంకా లైనింగ్ అవన్నీ నన్నే వేయమంటే 50 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాను. పైపింగ్ వేయమంటే కనుక పైపింగ్ థ్రెడ్ క్లాత్ అవన్నీ నావే కాబట్టి ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడైతే కనుక నా ఫేవరెట్ అనమాట గోంగూర చట్నీ చేస్తున్నాను. సో మా ఇంట్లో ఎలా చేసుకుంటామనేది చూపిస్తాను. యాక్చువల్గా కొంచెం శనక్కాయ పప్పు వేస్తే కొంచెం వైట్గా వస్తుంది, కానీ ఇంటి దగ్గర అయితే అలాగే డైరెక్ట్గా చేసేస్తాను. కానీ మా హస్బెండ్ కొంచెం పీజీ దగ్గర కూడా ఉంటుంది, చేసే అని చెప్పేశాడు. సో అందుకోసం అని చెప్పేసి చేస్తున్నాను. అండ్ నేను వీడియో అయితే సరిగ్గా చూసుకోలేదన్నమాట, అందుకే కొంచెం లైటింగ్ అనేది ఎక్కువగా ఉంది. అండ్ ఇప్పుడైతే కొంచెం ప్యాన్ పెట్టేశాను. సో మందపాటి గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం శనక్కాయ పప్పులు అయితే వేసుకోవాలి. సో వేసుకొని వాటిని కొంచెం బాగా మగ్గనివ్వాలి. నాకు బయట కస్టమర్స్ వచ్చారనమాట. సో వాళ్ళతో మాట్లాడుతూ కొంచెం వేగిపోయాయి. అలా కాకుండా కొంచెం బాగా నీట్గా వేయించుకోండి, బాగా ఉంటుంది టేస్ట్. సో యాక్చువల్గా అయితే మా హోమ్ టౌన్లో అయితే మా ఇంటి దగ్గర పల్లెటూరు అయితే ఎలా చేస్తామంటే డైరెక్ట్గా చేసేస్తాం. కానీ ఇక్కడ కొంచెం పీజీ వాళ్ళు కూడా తింటారు కదా, టేస్టీగా ఉండాలని చెప్పేసి ఇలా చేస్తున్నాను. యాక్చువల్గా నేను చేసే గోంగూర చట్నీ ఇలా ఉంటుంది. మామూలుగా మాస్టర్ చేస్తాడండి, కొంచెం టమోటాలు ఆనియన్స్ అవన్నీ వేసి అదైతే ఇంకా చాలా బాగుంటుంది. నాకైతే బాగా ఇష్టం అనమాట. అందుకే వీక్లీ ట్వైస్ చేపిస్తాను గోంగూర చట్నీ. సో ఇప్పుడైతే మా ఇంట్లోకే ఇది చిన్న పీజీ కదా, సో ఆల్మోస్ట్ ఒక 10 మెంబర్స్ 20 మెంబర్సే ఉంటారు తినడానికి. ఆఫ్టర్నూన్ టైం ఆల్మోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోతారనమాట. సో దానికోసం నేను కొంచెమే చేస్తాను. ఈ టుడే అయితే ఇంకా మామూలుగా దోసకాయ చట్నీ, గోంగూర చట్నీ, రసము, వైట్ రైస్, మజ్జిగ ఉన్నాయి. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఇన్ని వెరైటీస్ అయితే ఏమి ఉండవు. మా బీచ్లో మేము మాత్రమే ప్రొవైడ్ చేస్తామన్నమాట. అండ్ ఇప్పుడైతే కొంచెం ఇంకా వేగలేదు, నేను వేయిస్తూ ఉన్నాను. సో కొంచెం అంటే కొంచెం మంట అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వేస్తూ ఉన్నాను. అంత ఈజీగా ఏం లేదు. వీడియో షూట్ చేసి మొత్తం ఎడిట్ చేసి పెట్టడానికి యూట్యూబ్లో నాకైతే మినిమం ఈ ఒక్క 15 మినిట్స్ వీడియో పెట్టడానికి నాకు 2-3 అవర్స్ పట్టింది వీడియో షూట్ చేయడానికి. అండ్ ఎడిటింగ్ కూడా ఆల్మోస్ట్ 15 మినిట్స్ అంటే ఒక 2-3 మినిట్స్ ఎడిటింగ్కి తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 15 మినిట్స్ కూడా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అండ్ లైవ్లో అయితే నాకైతే చాలా సపోర్ట్ ఇస్తున్నారు, చాలా చాలా thanks అండి. అండ్ ఇప్పుడైతే ప్రతి ఒక్క వీడియో మీకు యూస్ఫుల్ అయ్యేలాగా నేను అందిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవైతే కొంచెం వేగిపోయాయి. సో ఎందుకు గ్యాస్ ఆఫ్ చేయడం అని చెప్పేసి నేను కొంచెం వేడిగా ఉంటుంది కదా ప్యాను, అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ వాటర్ అయితే వేస్తున్నాను. అండ్ ఇక్కడైతే లీఫ్ అయితే కొంచెం బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. సో 2 డేస్ ఫ్రెష్గా తెచ్చింది అయితే బాగుంటుంది, కానీ నేను మిగతా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, వెజిటబుల్స్ అన్నీ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఫస్ట్ అవి చేసుకున్నాను. సో ఇదైతే కొంచెం మిగిలిపోయిందనమాట ఫ్రిడ్జ్లో, కాకపోతే ఫ్రెష్గా ఉంటే ఇంకా బాగుంటుంది. అందులోకి ఒక టమోటా వేసుకోండి, కొంచెం పచ్చిమిర్చి వేసుకోండి. ఆనియన్స్ అయితే నేను ఇందులో వెయ్యను అనమాట. మామూలుగా ఇంటి దగ్గర అయితే కనుక దంచుకుంటాం కదా, అక్కడైతే డైరెక్ట్గా వేస్తాను. పచ్చిది వేసి దంచుతామన్నమాట, అలాగే బాగుంటుంది టేస్ట్. కానీ ఇక్కడ నాకు అవైలబిలిటీ లేదనమాట, అందుకోసం మిక్సీకి వేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే చూడండి, నాకైతే కొంచెం శనక్కాయ పప్పు వేయించితే చాలండి, బాగా ఇష్టం తినాలని. అందులో 70% నేనే తినేస్తాను, అందుకే కొంచెం ఎక్కువగా వేయిస్తాను. సో తక్కువైతే చేయను అనమాట. సో దీంతో సంగటి, మా హస్బెండ్కి సంగటి అంటే చాలా ఇష్టం. సో అదే ఎక్కువ తింటాం. కానీ ఇప్పుడు అంత టైం లేదనమాట, నాకు కొంచెం పని ఎక్కువ ఉంది. 2 డేస్ నుంచి అవి కూడా సరిగ్గా సపోర్ట్ చేయడం లేదు, కానీ కొంచెం బెటర్గానే ఉంది ప్రజెంట్. ఎలాంటివి యూజ్ చేయలేదు నేను. మా హస్బెండ్ అయితే ఒకే ఒక మాట చెప్పాడు, మామూలుగా డైలీ ఒక క్యారెట్ తినేసి కొంచెం మనకి బాగుంటుంది కంటి చూపు అనేదని. సో దానికోసమే ట్రై చేస్తున్నా తినడానికి. ఆల్మోస్ట్ నా డైలీ వచ్చేసి వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసుకుంటాను, మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ. సో నేను ఒకసారి అయితే చూపిస్తాను మీకు ఏమేమి తింటానని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పీజీ దగ్గర నేను పండు మిరపకాయల చట్నీ అయితే తెప్పించాను అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇంకొక పికిల్ ఆవకాయ ఉంది. సో ఆవకాయ అయిపోతే కట్ పికిల్ ఉందన్నమాట, మ్యాంగో పికిల్, అది పెట్టేశాను. ఒక 2-3 వెరైటీస్ ఉంటే పికిల్స్ వాళ్ళకి ఏది ఇష్టమైతే అది తింటారు కదా, ఒకవేళ వాళ్ళకు నచ్చకపోవచ్చు మన సైడ్ ఫుడ్. సో అందుకోసం అని చెప్పేసి పికిల్స్ ఒక 2 టైప్స్ అయితే పెట్టేస్తాను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టిచ్చింగ్ అయితే వచ్చేసాను అనమాట నేను. సో స్టిచ్చింగ్ అయితే చాలా ఉంది. ఆ అమ్మాయి ఇచ్చి ఒక 4 మంత్స్ అయిపోయింది. సో అందుకోసం అని చెప్పేసి, పైగా ఫెస్టివల్ ఉంది కదా, అందుకోసం అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఒక్క 1 డేకి 5 బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశానండి. 5 × 3 ఒక 1500 వరకు సంపాదించాను. కటింగ్ కూడా 1 అవర్ అయిపోతుంది. ఒక 10 బ్లౌజెస్ అయితే ఒక ఆవిడ మొత్తం వేసి కట్ చేశాను. ఒకే టైంలో కట్ చేస్తానన్నమాట. నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి అదే అలవాటు. ఒక్కొక్క బ్లౌజ్ కట్ చేసుకోవాలంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, అందుకోసమని. అండ్ మధ్య మధ్యలో వచ్చేసి నేను చెక్ చేసుకుంటున్నాను. మామూలుగా అది విజిల్ పెట్టేసాను అనమాట. సో విజిల్ పెట్టేస్తే ఫాస్ట్గా బాయిల్ అవుతుంది కదా అని చెప్పేసి, సో మధ్య మధ్యలో వచ్చేసి చెక్ చేసుకుంటున్నాను. సో ఈలోపు పన్నీర్ అన్నీ క్లీన్ చేసుకొని కెమెరా కూడా అడ్జస్ట్ చేసుకొని మొత్తం పల్లీలన్నీ క్లీన్ చేసుకొని నేను అవైతే మిక్సీ పెట్టేసుకుంటున్నాను. కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోండి, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు పట్టలేం కదా. సో ఈలోపు అవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇంకొకటి ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి, పచ్చివే. కొంచెం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అది ఆనియన్ అనేది దంచితే దాని టేస్ట్ అయితే బాగుంటుంది, కట్ చేస్తే అంత టేస్ట్ అయితే బాగోదంట. కానీ ఇప్పుడైతే నాకు అవైలబిలిటీ లేదు కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇలాగే చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీ దగ్గర తెల్లగడ్డ ఉంటుంది కదా, మా సైడ్ అయితే ఇవే అంటామండి. సో తెల్లగడ్డ కొంచెం కచ్చా పచ్చాగా దంచండి పప్పు గుత్తితో. అలా దంచేసి అందులో వేసేయండి. అందులో వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్సే అవన్నమాట, ఆనియన్స్, తెల్లగడ్డ. నాకైతే బాగా ఇష్టం, మేమైతే కొంచెం ఎక్కువ తింటామన్నమాట. సో అందుకోసం ఎక్కువ వేస్తాను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే మొత్తం అవి మిక్సీకి వేసేసుకున్నాను. ఇక్కడైతే కొంచెం వాటర్ అనేది ఎక్కువ ఉందన్నమాట. సో కొంచెం ఎక్కువ వేస్తాను, వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలని. కొంచెం మీరైతే చూసి వేసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఇప్పుడు మిక్సీకి వేస్తున్నాను. ఇది కొంచెం మిక్సీ పాడైపోయింది, కానీ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి దాన్నే యూజ్ చేసుకుంటున్నాను. ఇంకా మిగతావి ఏమైనా మిక్సీకి వేయాలంటే అంత ఈజీగా ప్రాపర్గా మిక్సీ అయితే పడడం లేదు. కానీ నాకు వేస్ట్ చేయడం అయితే అస్సలు ఇష్టం లేదండి. సో దానికోసమని దాన్నే యూజ్ చేస్తున్నాను. యాక్చువల్గా పీజీకి అయితే ఇదైతే అస్సలు పనికిరాదు, జస్ట్ మాకు హిండ్రేక్ కాబట్టి కొంచెం యూజ్ అవుతుంది. సో నాకైతే ఆనియన్స్ అయితే కరెక్ట్గా కట్ చేయడం ఇష్టం ఉండదు. సో అటు ఇటుగా కట్ చేస్తాను, ఎలా పడితే అలా కట్ చేస్తాను, అలాగే ఇష్టం అన్నమాట నాకు. సో ఇప్పుడైతే నేను మొత్తం బాయిల్ చేసుకొని విజిల్ అంతా పోయిన తర్వాత సో వాటర్ అనేది కొంచెం ఫిల్టర్ చేస్తున్నాను చూడండి. చూడండి ఎంత బాగా మొత్తం స్మాష్ అయిపోయిందో. అండ్ లాస్ట్ టైం నేను గోంగూర పప్పు చేశాను, అప్పుడైతే నేను వీడియో షూట్ చేయడానికి అసలు టైం సెట్ అవ్వలేదు. కానీ ఇప్పటి నుంచి వీడియోస్ అన్నీ తప్పకుండా పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. సో ఇలా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న దాంతో ఇందులో కొంచెం ఈ గోంగూర వేసి జస్ట్ ఒకసారి అలా రౌండప్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇది ఉడికేటప్పుడే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. సో ఎందుకంటే కొంచెం ఫాస్ట్గా బాయిల్ అవుతుంది, కొంచెం టేస్ట్ కూడా మొత్తం కలిసిపోతుంది కదా అని చెప్పేసి. సో వాటర్ అనేది ఎక్కువ ఉన్నాయి, అలా ఉంటే బాగోదు కదా అందుకని చెప్పేసి వేస్తున్నాను. కొంచెం మిర్చి ఎక్కువ అవుతాయి అని చెప్పేసి కొంచెం స్పైసీనెస్గా ఉంటే పిల్లలు ఇష్టపడరు. సో దానికోసం సపరేట్గా తీసుకుంటున్నాను. ఎందుకంటే ఒకవేళ స్పైసీనెస్ ఎక్కువైతే తీయలేను, ఒకవేళ తక్కువైతే నేను యాడ్ చేసుకోగలను. సో దానికోసం అని చెప్పేసి సో ఇప్పుడైతే వాటర్ అంతా నేను మొత్తం ఫిల్టర్ చేసి మొత్తం లీఫ్ అంతా వేసుకుంటున్నాను మిక్సీ గిన్నెలో.
ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా ఇష్టం అనమాట. పైగా ఐరన్ అయితే ఎక్కువ ఉంటుంది కదా. దేవాంశు మా పెద్ద బాబు కడుపుతో ఉన్నప్పుడు ఎక్కువగా తిన్నానమాట. అందుకే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు. కాకపోతే నేను ఫుడ్ కొంచెం తక్కువ తినడం వల్ల సో మామూలుగా వామిటింగ్స్ అవన్నీ ఎక్కువ ఉన్నాయి. సో అలాంటప్పుడు కొంచెం నాకు బ్లడ్ తక్కువైంది, అంతేనండి. బాబు అయితే చాలా బాగున్నాడు. నాది వచ్చేసి నార్మల్గానే అయిపోయింది కాన్పు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఇలా చేసిన తర్వాత అవుట్ఫిట్ అయితే ఇలా వచ్చింది. సో ఈవినింగ్ బయటకు వచ్చాను. ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ 3:30 అయిపోయిందనమాట. మా చిన్న బాబు నాకు ఏమైనా కొని అని చెప్పాడు. So almost out side food అయితే అవాయిడ్ చేస్తాను, కానీ ఎప్పుడో ఒక్కసారి ఇలా మాత్రం కొనిస్తాను, ఎప్పుడు కొనియను. ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. బయట ఫుడ్ చాలా వరకు అవాయిడ్ చేస్తానండి నేను. సో ఇప్పుడైతే వచ్చాను, ఎలాగో వచ్చాను కదా అని వీడియో తీస్తున్నాను. ఇంకా చూడండి షాప్లో ఎన్ని ఐటమ్స్ ఉంటే అన్ని ఐటమ్స్ కావాలని గోల చేస్తాడు దేవాంశ్ అయితే. ఈ చిప్స్లో సాల్ట్ అనేది కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుందంట, అందుకే అవాయిడ్ చేస్తాను. కానీ దేవాంశ్ అయితే అసలు ఒప్పుకోడు. అందుకే బయట షాప్స్కి వెళ్ళకుండానే ఇంట్లోనే మొత్తం అన్నీ ప్రిపేర్ చేస్తానన్నమాట. సో ఈవినింగ్ బజ్జీలు కూడా చేశాను, అవి తినిపించాను.
లేదా అంచి తీసుకోంబో.
సో హ్యాపీగా ఫీల్ అయిపోయాడు.
ఏ ఇదా నేను వచ్చా నువ్వు.
అండ్ ఇప్పుడైతే పాప్కార్న్ అయితే కొనిచ్చాను. సో స్నాక్స్ అవి కొనిమ్మంటే ఆనియన్ చిప్స్ ఉంటాయి కదా, ఆలూ చిప్స్ ఉంటాయి కదా, అవి కొనిమ్మంటే సాల్ట్ ఎక్కువ ఉంటుందని కొనియలేదు. జస్ట్ పాప్కార్న్ లాంటివి మాత్రమే కొనిచ్చాను. అండ్ ఇప్పుడైతే మా బాబుకి ఇచ్చేసి పంపిస్తున్నాను అనమాట. సో బయట ఆనియన్స్ వచ్చాయి. సో ఆనియన్స్ అయితే కొంచెం కేజీ రేట్ తక్కువ ఉన్నాయి. నేను మొత్తం హోల్సేల్గా కొంటానమాట. ఒక 1 మంత్కి వచ్చేసి 5 మూటలు అయితే తీసుకుంటానమాట.
నా ఎంతన్నా
మొత్తం సంచి సంచి
అన్నా?
4 KG 100, 999.
తీసుకుంటాను. కానీ ఇప్పుడైతే కొంచెం తక్కువ ఉన్నాయి, తీసుకోలేదు. సో అందుకోసం అని చెప్పేసి తీసుకుందామని బయటకు వచ్చాను. చూడండి, ఒక కిలో వచ్చేసి 25 రూపీస్ అంట. A1 quality బాగున్నాయి అన్నమాట. సో బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకుంటున్నాను.
నువ్వు ఒక 10 కేజీలు అన్నా, 5 అన్నా 100కు పీజీ కానీ.
సో వీడియో అయితే కొంచెం రొటేట్ చేసి తీసాను అనమాట.
ಯಾರೇ ಕಾಯಿಂದ ಹಾಕೊಡೋ ಅಂತ
సో అందుకే ఇలా ఉంది.
నువ్వు చిన్నగా వేసినా తీసుకుంటా నేను.
మనం ఇలా తీసుకుంటే కనుక కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుందండి.
PG ಕಾಯಿಂದ ಅಂತ ಯಾರೇ ಕಾಯ್ತಾರ ಅಂತ.
ఒకవేళ మనం ఒక 50 మామూలుగా
5 100కు
PG ಇರ್ತಾರ.
సంచులలో తీసుకొని వస్తారనమాట. అవైతే ఒక 50-60 కేజెస్ ఉంటాయి. ఒక 900 అంటే పర్ కేజీ 18 రూపీస్, 16 రూపీస్ అలా తీసుకుంటాను. నాకు అక్కడ కేజీ మీద ఒక 9 రూపీస్ అలా సేవ్ అవుతుంది. సో ఇప్పుడైతే కొంచెం తక్కువ ఉన్నాయి. సో ఇంకా ఏం చేయలేం కదా అని చెప్పేసి తీసుకుంటున్నాను. షాప్లో అయితే కనుక 32, 34 రూపీస్ ఉంటాయి. సో వాళ్ళతో పోల్చుకుంటే ఇది కొంచెం బెటర్ అనమాట. నేను అడిగాను పీజీస్కి ఏమైనా కొంచెం తక్కువ ఇస్తావా అని.
ఏయినా
లేదు మేడం, నేను పీజీస్కి వేయను, ఇలా అవుట్ సైడ్ అమ్ముకుంటాను, కొంచెం బయట అయితే అమౌంట్ నాకు ఎక్కువ వస్తుంది కదా అని చెప్పేసి. 2 డేస్కి ఒకసారి వస్తాడనమాట. డైలీ చూస్తాను, అడుగుతాను, కానీ పీజీస్కి అయితే వెయ్యడు.
That your son is there, Nagaraju son. You can ask top that guy only building his own building.
అయితే బాగున్నాయి అన్నమాట. So ఇప్పుడైతే ఇంటికి
He is
In top floor any is there?
వచ్చేసాను. evening Customers వచ్చారనమాట,
You only suggested us.
Any one room?
నేను పీజీ చూడడానికి, visit చేయడానికి.
One room is there. I will tell this month ending Because one room, one guy is told, "Akka, I want this room," but he is not confirmed.
సో అందుకోసం అని చెప్పేసి వీళ్ళ commitments ఏంటో చూడండి. కార్డ్స్ అయితే వద్దంట, cards అన్నీ తీసేయాలంట, ఎక్కడైనా వేసుకోవాలంట,
No, top floor one
Top floor one room is available now.
మొత్తం పెయింటింగ్ వేయాలంట. ఇచ్చే డబ్బులు కూడా ఇంకా Barking
Show me, please.
Come.
చేస్తున్నారు. ఇంకా 8కి ఇస్తావా, 7కి ఇస్తావా అని చెప్పేసి అడ్వాన్స్ కూడా ఇవ్వడం లేదు.
Only one room is the top floor. Okay. Show me.
సో నాకైతే కనుక మా హస్బెండ్కి అయితే పిచ్చ కోపం వచ్చింది.
Hey, come.
అసలు వద్దని చెప్పి అని చెప్పేశాడు.
Ah, sixth.
మేము పెట్టే ఫుడ్కు మాకు ఉండేదానికి అసలు ఇంత వర్కౌట్ అయితే కాదనమాట.
Ah, sixth. Okay, go.
ఇక్కడ ఎక్కడ చూసినా 2 షేరింగ్ 12K ఉంది. కానీ నేను మాత్రమే 9K ఇస్తాను. ఎందుకంటే రూమ్స్ అయితే కొంచెం చిన్నవని చెప్పేసి. పైగా ఫుడ్ అయితే కనుక అంత ఏం బాగుండవు. రూమ్స్ పెద్దవైనా కానీ అమౌంట్ కట్టేది ఎక్కువైనా కానీ అక్కడ కానీ అంత ఫుడ్ అయితే బాగుండదు. ఇంత A1 quality ఇస్తూ మనం ఫుడ్ వాళ్ళు అంత తక్కువగా బార్కింగ్ చేస్తే ఎందుకు ఒప్పుకున్నావు అని చెప్పేసి నాతో బాగా అరిచాడనమాట. కానీ ఎందుకులే ఒక 1 డే 2 డేస్ ఉన్నా కానీ ఆ అమౌంట్ అక్కడ పోతుంది కదా అని చెప్పేసి ఇచ్చేసాను. పైగా తెలిసిన వాళ్ళు రికమెండ్ చేశారు. సో అందుకోసం అని చెప్పేసి ఇచ్చేసాను అనమాట. అండ్ ఇక్కడైతే ఒక అబ్బాయి ఉన్నాడు. సో ఎప్పుడైనా ఒక గదిలో ఒక అబ్బాయి, ఇంకొక గదిలో ఇంకొక అబ్బాయి ఉంటే షిఫ్టింగ్ చేస్తానన్నమాట. ఎందుకంటే నాకు అమౌంట్ కష్టం కదా. ఇప్పుడు ఎప్పుడైనా కపుల్స్ వస్తారు, కోలివింగ్కి వస్తారు. సో వాళ్ళని వెయ్యాలంటే నాకు కష్టం కదా. సో అందుకోసం అని చెప్పేసి షిఫ్ట్ అయితే చేస్తాను. అండ్ ఇప్పుడైతే అమ్మాయిని నేను చూపించడం లేదు, ఎందుకంటే ప్రైవసీ కోసం అని చెప్పేసి వాళ్ళు ఫీల్ అవుతారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను పైన చెక్ చేసుకుంటున్నాను క్లీనింగ్ అంతా. సో క్లీనింగ్ అబ్బాయిని క్లీన్ చేయమని చెప్పాను. అబ్బాయి ఏమంటున్నా అంటే డైలీ వర్షం పడుతుంది మేడం, ఎలా క్లీన్ చేయాలి, సో మొత్తం ఇలా అయిపోతుందని చెప్పేస్తున్నాడు. సరే కొంచెం ఎండిపోయిన తర్వాత క్లీన్ చేయని చెప్పాను. చూడండి ఎంత గలీజ్గా ఉందో. సో ఇవన్నీ క్లీన్ చేయమని చెప్పాను. ఓకే అని చెప్పాడు. ప్రతిదీ చెక్ చేసుకోవాలి నేను, లేకపోతే ఇంకా చాలా కష్టం. ఏంటంటే కామెంట్స్ వస్తాయి, కంప్లైంట్స్ వస్తాయి, పైన నీట్గా లేదు, కింద నీట్గా లేదని చెప్పేసి. సో అందుకోసమే ప్రతి ఒక్కటి చెక్ చేసుకుంటానండి యాజ్ ఏ బిజినెస్ ఉమెన్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పైన కొంతమంది పక్కన అనమాట. సో వాళ్ళు లోపలికైతే వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడైతే పైన హీట్ పంప్ ఉంది, నేను అది మీకు చూపించలేదు. సో అవుట్ సైడ్ లుక్ అయితే చూడండి, మొత్తం వెంటిలేషన్ కోసమని ఇలా మొత్తం కడ్డీలన్నీ ఇచ్చారు. వెంటిలేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో మనకు వచ్చే వాళ్ళు ఫస్ట్ వెంటిలేషనే చూస్తారనమాట. సో అది లేకపోతే కొంచెం అమౌంట్ అనేది తగ్గిస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే లిఫ్ట్ దగ్గరికి వచ్చాను. అమ్మాయిని కొంచెమే చూపిస్తున్నాను, ఎందుకంటే బై మిస్టేక్ వాళ్ళ పేరెంట్స్ చూస్తే కనుక వాళ్ళకి ఇబ్బంది కదా. సో వాళ్ళిద్దరు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంట, అయినా కానీ వద్దని చెప్పారు. నేను ఎందుకంటే సో అడిగే తీస్తాను వీడియో. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఇప్పుడు.